అంటే బరువైనటువంటి బాధ మాత్రం అందరికి, మా సర్పంచ్ అమ్మ, మా చెల్లెలు జ్యోతి గారు ఎంతోమంది మా సర్పంచ్ కుంగిపోవాల్సిన పని ఏం లేదు. ప్రజలు రెండుసార్లు మనకు అవకాశం ఇచ్చింది, మంచి అవకాశం ఇచ్చింది. రెండుసార్లు వాళ్ళు మంచి గెలిపించారు మనకు. మనం అన్నదానికన్నా ఎక్కువ కూడా పని చేసి కొత్త వాళ్ళు వచ్చి ఇంకా చేస్తామనే వారికి కొంత కన్ఫ్యూజ్ అవుతారు. మనం పప్పన్నం పెట్టినాం, గుడ్డు కూర పెట్టినామంటే బిర్యానీ మంచిదే కదా అనుకుంటారు. కానీ 200 పెన్షన్ 2000 చేసింది కదా అని 200 గుర్తు పెట్టుకోలేదు. వీళ్ళు 200 2000 చేసినప్పుడు వీళ్ళు 4000 చేస్తారులే అయిపోతుంది అనుకున్నారు. అట్లా అనేక రకాల హామీలు మనం రుణమాఫీ చేస్తూ వచ్చినాం. ఎక్దమ్ రేపే రుణం తీసుకోండి, 9 తారీఖున సంతకం పెట్టేస్తా, మొత్తం మాఫీ అయిపోతే ఇప్పుడే బ్యాంక్కి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని అన్నారు. అదే అరే ఇది బాగుంది, పోయి బ్యాంక్ పోతే 2000 తీసుకొచ్చి 2 లక్షలు తెచ్చుకుంటే 9 తారీఖే కదా, 15 రోజులే కదా, 15 రోజులు అయిపోతుంది అని అనుకున్నాను. ఇక పెళ్లిలో డిసెంబర్లో పెట్టుకున్నా, నవంబర్లో పెట్టుకున్నా, డిసెంబర్లో పెట్టుకుని 10 తారీఖు తర్వాత మీకు తల బంగారం కూడా వస్తుంది కానీ అయ్యో ఇదే కదా, అల్లునికి వేసే ఉంగరం కూడా పతానముకి అవి ఇవన్నీ వెళ్ళిపోతాయి, 15 రోజులే కదా సరే అంతమంది పెన్షన్ ఇస్తాం అనగానే మా అమ్మ చూసుకుని మా అక్క చెల్లెళ్ళు అమ్మ అమ్మ మన ఇంట్లోనే దాకా కదా 20,000 వచ్చి ఏ పని చేసుకోకుండా మా రైతులు, మా రమణారెడ్డి లాంటి రైతులు, మా రవీంద్ర రెడ్డి లాంటి రైతులు చాలామంది, మా వెంకట లాంటి ఏం చేశారంటే అంతకుముందు రైతు బంధు లేనిది గుర్తుపెట్టుకోలేదు, ఉన్న కరెంటు వీక్కపోతుంది ఫీజు కట్టలేదని చెప్పి అది మర్చిపోయినాము. వీళ్ళు 10,000 అంటే 14,000 అండి, 4,000 ఎక్కువ రావట్లే కదా. ఓ 10 ఎకరాలు ఉంటుంది, 10 ఎకరాల్లో మనుషులం కనుక తప్పు తెలియక తెలిసి జరుగుతుంటాయి, ఏదో ఆకులు పట్టుకున్నట్లు అయిపోయింది అందరి పరిస్థితి. సరే పబ్లిక్ అంటే కొత్త ప్రభుత్వం కనుక రేపు ఇంకా ఎక్స్పెక్ట్ చేద్దాం మనం కూడా అవి అమలు కావాలని కోరుకుందాం. వాళ్ళు అమలు చేయడం చేస్తే సంతోషం. ఇవన్నీ అమలు చేస్తే మనం కూడా ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వానికి ఇప్పుడు మాకు కావాల్సింది తెలంగాణ మంచిగా కావాలి. కేసీఆర్ గారు కానీ మేము కానీ కొట్లాడి జైలుకి పోయి తెలంగాణ తెచ్చుకున్నది తెలంగాణ బాగు తెచ్చుకున్న తెలంగాణలో మాకన్నా ఇంకా మీరు మంచి చేస్తే అంతకన్నా సంతోషపడవాలి, మాకన్నా ఇంకా ఎక్కువ ఎవరు లేరు, హ్యాపీ అని చెప్తాను. మరి అలా అమలైతే లేదనేది అట్లయితే జరుగుతున్నాయి అని చెప్పేసి మేమైతే అమలు కావాలని కోరుకుంటున్నాం, అమలు అయితే ఎక్కువ సంతోషపడతామని కోరుకుంటున్నాం. ఇవన్నీ అమలు అయితే మేము కూడా మాకు కూడా ఏం బాధ లేదు. కానీ ఈరోజు ఓటమికి కారణం నేను చెప్తున్నా కదా, పై నుంచి కింది వరకు ప్రతి ఒక్కరు బాధ్యత.
తక్కువ ఎక్కువ ఉంటాయి. నేను మీ మాట్లాడిన దానిలో తప్పు అని చెప్పను, 100% తప్పు. మనకు గుంపుల మోసగాళ్ళు ఎవరు తెలియలేదు, నిజమైన నిజాయితీ పరులు తెలియలేదు. ఒక చిన్న కారణం చెప్పని లేదు. ఎవరైనా సహజంగా ఊర్లో కరెక్ట్ ఎలక్షన్స్ అప్పుడు మనము రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి ఏమో అన్ని బ్యాన్లు వేస్తున్నాయి. సర్పంచ్ పోయి అడిగితే నేను పడేవాడికి సర్పంచ్ చేతి నుంచి ఇచ్చే స్కీమ్ ని మనం బ్యాన్ చేసిన తర్వాత సర్పంచ్కి ఆ ఊరు ఎట్ట కంట్రోల్ ఉంటుంది, ఎంపీటీసీకి ఆ ఊరు ఎట్ట కంట్రోల్ ఉంటుంది? అంటే ఆమె చేతకుండా ఆ సర్పంచ్ చేతకుండా ఏమైనా జరిగింటే మా ఎంపీలో జెడ్పీసీ పోయి వాళ్ళ ప్రొసీడింగ్ ఇచ్చి దరఖాస్తు పరిశీలించి చేసింటే బాగుండేది. మనం కొంతమంది రాష్ట్ర స్థాయిలో కొంతమంది అధికారులు నమ్మి ఏం చేసినామంటే డైరెక్ట్ గా అగో ఇట్లా వేస్తే అయిపోతుంది సార్, ఈ బటన్ వస్తే కుయ్యి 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 అని దాన్ని వస్తాయి అయిపోతుంది సార్ అనుకున్నాం. కానీ అసలు వచ్చే కాడ పోయింది. డైరెక్ట్ వాడు వేసే వరకే సర్పంచ్కి ప్రజలకు లింక్ లేకపోయా, సర్పంచ్ ఇచ్చిన ఇది లేకపోయా, సర్పంచ్ కన్నా కష్టాలు పడి ఊరు బాగా చేసి తిప్పలు పడి కడుపు కట్టుకొని అప్పు చేసి నా సహాయంలో మంచి కావాలి ఈ ఊరని కన్న కష్టాలు పడి సర్పంచ్ కానీ వాళ్ళు ఇప్పించినా కూడా వాళ్ళు నమ్ముతలేరు. ఒక ఊర్లో నేను హన్వాడ హెడ్ క్వార్టర్నే నేను మా లక్ష్మయ్య గారు అందరూ తిరుగుతుంటే ఆ కుమ్మరికే పోయినా. కుమ్మరి ఎవరు శాంక్షన్ చేసింది? ఆయనే శాంక్షన్ చేయబా చల్ల బతున్నాను. ఎప్పుడు స్టార్టింగ్ ఆశ్చర్యపోయినా. ఇంకో ఊర్లో పంచాయత్ సెక్రటరీ ఇచ్చిందని చెప్పింది. ఎవరు ఇచ్చింది సెక్రటరీ? సార్ ఆ సర్పంచ్ ఏం చేయాలి, ఎవరు చేయలేదు సార్, పాపం ఆయనే దరఖాస్తు తీసుకొని ఆయన ఇచ్చింది సార్ అని కౌన్సిలర్ కొట్లాడి తీసుకొచ్చింది అనేది జనంలో గోలే. వాళ్ళని నమ్మి మనం డైరెక్ట్ చేస్తే వాళ్ళు మాత్రం నమ్ముకోలేదు. అట్లా మనం చేసే ప్రతిదీ కూడా అంగన్వాడీ టీచర్స్ అపాయింట్మెంట్ నుంచి ఆ సబ్ స్టేషన్లో మన విధానం, మన ప్రభుత్వ పాలసీ, మన ముఖ్యమంత్రి గారి పాలసీ, కానీ మన పాలసీ మంచి ఉద్దేశం తెచ్చిన పాలసీ ఏంటంటే లింక్ కట్ అయిపోయింది. కింద లింక్ కట్ అయిపోయే వరకే మన ఎంపీటీసో, మన ఎంపీకో, మన వైస్ ఎంపీకో, మన జెడ్పీటీసీ ఇచ్చింటే ఇలా ఊరు అమ్మ వాళ్ళు బతుకుతున్నాం. ఇగో సర్పంచ్ అయ్యే వాళ్ళ కరెంట్ వచ్చే, ఇంత ఫోన్ చేస్తే కరెంట్ మీటర్ వచ్చేసి, మీటర్ లేకుండా వ్యవసాయం కరెంట్ వచ్చే, ఇవన్నీ హామీలు అమలైనాయా? కర్ణాటక ఎంత దూరం చెప్పు, రాజేంద్రన్న చెప్తే స్కూల్ బస్, కాలేజ్ బస్ ఇస్తాడు, 10 బస్సులు పంపిస్తాడు కర్ణాటక. మళ్ళీ కర్ణాటక తిండి కూడా పెట్టి పంపుతాడు. మళ్ళీ ఆడ ఏం అమలైంది తెలుస్తుంది. ఏమైనా అమలైనా కావురా బాబు అంటే కూడా లేదు, ఇవి అమలు కావు, మనమే చేసేదంటే కూడా నమ్మింది. ఇంకా మనకన్నా బాగా చేస్తారు, మనకన్నా ఇంకా అద్భుతంగా చేస్తారు, అద్భుతాలు సృష్టిస్తారు, ఇంకా బాగుపడతారు. అత్యాశకు పోయి జరిగిపోయింది. రాబోయే ప్రభుత్వం మనదే 100%. కొంచెం సహనంతో ఉన్నది. ఇప్పుడు మీకు కాంపిటీషన్ కూడా తక్కువ అయిపోయింది. నిజమైన నాయకులు మంచోళ్ళు చెడ్డోళ్ళు అందరూ తెలిసిపోయింది. జాగ్రత్తగా మీరు ఉంటే భవిష్యత్తు ఉంటుంది. అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగితే వాల్యూ అనేది ఉండదు. వాళ్ళ దగ్గర ఎవరైనా పోతే కూడా వాళ్ళు కూడా ఏమనుకుంటారు, ఒక పార్టీ పోతే చూస్తారు వాళ్ళు. నిన్నటి వరకు దేవుడు దేవుడు అన్న అట్లా చేసి అట్లా చేసి అని చెప్పి ఇట్లా చేసి అన్నాడు. ఒకటే రోజు ఓడిపోగానే దయ్యం అయిపోయిందా, అట్లెట్లా పోయి ఇదంతా న్యాయమా అనేది ప్రజలు ఆలోచన చేస్తారు. ప్రజలు కాదు, వాళ్ళ భార్యలు కూడా ఆలోచన చేస్తారు. అరే అట్లెట్లనే ధర్మమా అని చెప్పి. ధర్మాన్ని నమ్ముకున్న వాళ్ళం మనం, మంచి నమ్ముకున్న వాళ్ళం, ప్రజాసేవనే ప్రజల దేవుళ్ళు నమ్ముకున్న వాళ్ళం. నా మహబూబ్ నగర్ ఇలా వచ్చేటప్పుడు పైళ్ల శేఖర్ రెడ్డి అని భువనగిరి ఎమ్మెల్యే, కొప్పుల ఈశ్వరు, గంగుల కమలాకర్, మేము నలుగురు పని మీద వచ్చిన వాళ్ళు. ఆయన ఏమన్నా అంటే పైళ్ల శేఖర్ రెడ్డి, నేను 1 ఇయర్ కింద రాత్రిపూట చూసిపోయినా ట్యాంక్ బండ్ ఇవన్నీ తిరిగి ఇట్లా చూసిపోయినా, నేను ఇట్లా చేద్దామని చెప్పాను. అరే ఏం అద్భుతం ఉందని అది అట్లా ఇట్లా చేసినాను. అరే 1 ఇయర్ కింద కాదు భయ్, ఇప్పుడు మళ్ళీ చూడు అది ఇంకా మారిపోయింది అని చెప్పి. కొప్పుల ఈశ్వర్ గారు వేరే దేశం అనుకున్నాడు. మన సస్పెన్షన్ బ్రిడ్జ్ శిల్పారామం చూస్తే ఇది మహబూబ్నగర్ అంటే అరే మహబూబ్నగర్ పోయినా అవును అయినా అని చెప్పాను. మన ఇంకోటి రోప్ వే డెవలప్మెంట్ అనుకుంటా పోయినాం, ప్రజలు అనుకుంటా కూడా పోయినాం. ఎక్కువ బాగా చేస్తారు వాళ్ళు నమ్మి వాళ్ళకి వేసింది. మీరు చేసే శ్రమలో ఏం వృధా కాలేదు, మీరు చేసే కష్టంలో ఏం కాలేదు. ఒక కుటుంబంలో బాధ అయినప్పుడు చిన్న చిన్నలు అనుకోవచ్చు, సర్పంచ్ ఊర్లో ఏమైనా ఉండొచ్చు, లేదా ఎంపీటీసీ ఏమైనా ఉండొచ్చు, మా పార్టీ అధ్యక్షుడు ఏమైనా ఉండొచ్చు, లేదు మండల నాయకులు ఏమైనా ఉండొచ్చు, లేదు జిల్లా నాయకులు మీరు ఇట్లా చేస్తే అనొచ్చు. నేను కూడా కోపం కావచ్చు మీ తమ్మునిగా మీ అన్నగారు ఇట్లా అయిపోయి ఇట్లా అని. ఒక ఆవేదనలో అరే ఇట్లా జరిగిందే కదా, మంచిగా అయితే మనందరం బాగుపడుతుంది కానీ ఆవేదనలో జరిగినటువంటి అంశాలు తప్ప, కుటుంబపరమైనటువంటి అంశాలు తప్ప వేరేం లేదు. చేసే వాళ్ళందరూ దళితులు కష్టపడ్డారు, మైనార్టీలు కష్టపడ్డారు, మన దగ్గర లంబడోళ్ళు కష్టపడ్డారు, బీసీలు కష్టపడ్డారు, రైతులు కష్టపడ్డారు, అందరూ తిప్పబడ్డారు. కానీ ప్రతి ఒక్కరు కూడా ఆయా స్కీమ్లో మోసపోయారు ప్రజలు. వాళ్ళు చెప్పేవారు వాళ్ళ నివృత్తిని మనం చేయలేకపోయాం. వాళ్ళని మనకు కొంత మనకు బీజేపీ కూడా అంటగట్టింది, గట్టిగా చెప్పలేకపోయాం. అసలు ఎవరు ఆర్ఎస్ఎస్ చీఫ్ అతన్ని అరెస్ట్ వారెంట్ ఇచ్చింది ఎక్కడ దేశంలో మన దగ్గర వచ్చింది. బీజేపీ నాయకులు ఓడగొట్టింది మన టీఆర్ఎస్ గెలిచిన మన బండి సంజయ్ గారి మీద, ధర్మపురి వారి మీద, తర్వాత ఎంపీ మీద వాళ్ళని ఓడగొట్టి గెలిచిందే మన బీఆర్ఎస్, మన పార్టీలే. ఒకవేళ మనం మ్యాచ్ ఫిక్సింగ్ అయితే అక్కడ కాంగ్రెస్ గెలవాలి కదా.
బీజేపీలో టాప్ నాయకులను ఓడగొట్టి గెలిచింది. అయితే అక్కడ కాంగ్రెస్ వాళ్ళు గెలవాలి కదా, మనం ఎట్లా గెలుస్తాం? ఇప్పుడు అనుకుంటున్నారు, అరే ఇదంతా తప్పు జరిగిపోయింది అని. ఒక పుకారు లేపి కొంతమందిని పట్టించుకొని చేసింది వాళ్ళు. ఇంకా దయచేసి మరి ధైర్యంగా ఉండండి. ఖచ్చితంగా ఒకే ఒక్కడు బయటికి వెళ్ళి కేసీఆర్ గారు ఇంత పెద్ద సృష్టించిండు. భవిష్యత్తులో మనం ఇంతమంది ఉన్నాం, నికాసైనటువంటి వాళ్ళు ఉన్నారు. రాత్రిపూట లేకపోతే మధ్యాహ్నం ఫోన్ చేసి చాలా మంది బాధపడుతుంటారు, ఏడుస్తుంటారు, ఒక గుండె కొట్టుకుంటారు, ధనా ధనా కొట్టుకుంటారు. ప్రతాప్ నాయక్ అని ఎవరు భయపెట్టిందంటే ఏమైతుందా, కేసు పెడితే ఏమైనా ఉరిశిచ్చేస్తారా, లేకపోతే ఎవరితో పంచాయతీ అవసరం లేదు, పోయే వాళ్ళు పోని. ఇప్పుడు చాలా మంది నన్ను అడిగారు, అరే వాళ్ళు ఆపుకుంటే ఆపుకుంటుంటారు కదా అని, ఎట్లా అంటే పైసలు ఇచ్చి ఆపుకుంటుంటారు కదా అని. మనం నేను చెప్పాను, మా ఆడపిల్లలు చెప్పాను, పోయేటోళ్ళని పైసలు ఇచ్చి ఆపుకున్నాం అనుకో, ఇంకోటి ఇంకో ఎక్కువ పైసలు ఇస్తాం ఉంటారా? మళ్ళీ సేమ్ మళ్ళీ ఇందా చెప్పినట్లే అవుతుంది. మళ్ళీ పైసలు ఇచ్చి మళ్ళీ ఆపుకునే వాళ్ళకి పని చేయాలి కదా. మళ్ళీ పోయేటోళ్ళనే పెట్టుకొని మళ్ళీ వాళ్ళకే పని చేస్తే, అరే ఉన్నాడు కదా అని పని చేస్తే, అసలైనోడు నాకు ఒక్క రూపాయి వద్దు, ఏమొద్దు, మిమ్మల్ని నమ్ముకొని ఉన్న సత్యేంద్ర మీతోనే ఉంటా అన్నాడు. మళ్ళీ ఆ వార్డులో ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి నష్టం జరగదా? పెద్ద పని కాదు అది, 5 నిమిషాల పని కూడా కాదు. కానీ మళ్ళీ డబ్బులకే పోతా అన్న వ్యక్తులను డబ్బులు ఇచ్చి పెట్టుకుంటే మళ్ళీ అంతకన్నా డబ్బులు ఇస్తే పోవడానికి ఈయన అన్నాడు. ఇది ఈయనకి రెడీ అయితే అన్నాడు, ఇస్తే ఉంటారని ఏం నమ్మకం, ఇంకెక్కువ ఇస్తే వెళ్ళిపోతారు అని చెప్పి ఇమ్మీడియట్గా ఆయన ఒక మాట అంటే నిమిషం ఎక్కడ ఇంకో మాట అంటే ఆయన మళ్ళీ పాత చేయండి. సరే మంచిది, మరి అది కూడా వాస్తవమే, ఇస్తే మళ్ళీ ఇంకో ఆయన ఇస్తే పోతాడు. మరి అటువంటి వాళ్ళని పెట్టుకొని, డబ్బుల గురించి ఉన్నటువంటి పెట్టుకొని మనము.